Hi friends, welcome to Rajtanvistories YouTube channel. నేను మీ రాజ్ తన్వి. మీరు మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికన్నా ముందు మన వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. ఈ రోజుటి వీడియోలో కెరీర్కు సంబంధించి మాట్లాడుకుందాం. మనందరం పేరుకు మాత్రమే పెద్ద పెద్ద చదువులు, డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు. మన పేరు కింద చాలా స్టైలిష్గా MCom, MPhil, LLB and PhD అని రాసుకుంటుంటాం. కానీ 10 నుంచి 15,000 రూపాయల Job సంపాదించడానికి మాత్రం నానా రకాలైనటువంటి అవస్థలకి గురవుతూ ఉంటాం. విశాఖపట్నంలోని లలిత జ్యువెలరీకి ఆపోజిట్లో సాయి కృష్ణ పార్లర్ అనేటువంటి హోటల్ ఉంటుంది. ఆ హోటల్ ముందు ఒక చిన్న టీ పాయింట్ ఉంది. ఆ టీ పాయింట్లో టీ తాగడానికి వెళ్ళినప్పుడు అతనితో నేను చిన్నగా మాట మంతి కలిపాను. అతన్ని అడిగాను, ఒక రోజుకు మీరు ఎంత సంపాదిస్తారని అడిగాను. 700 రూపాయలు అని చెప్పాడు. మీ టైమింగ్స్ ఎలా అని కూడా అడిగాను. అంటే తెల్లవారుజామున 4ంటికి వచ్చి మార్నింగ్ 10ంటికి వెళ్ళిపోతాను, మరలా తిరిగి సాయంకాలం 5ంటికి వచ్చి నైటు 10 గంటలకు వెళ్ళిపోతాను, ఆదివారాలు సెలవే అని చెప్పాడు. ఏమన్నా చదువుకున్నావా అని అడిగాను. నేనేం చదువుకోలేదు అని చెప్పాడు. కానీ మనం మాత్రం అంత పెద్ద పెద్ద చదువులు చదివి కూడా నెలకి ఒక 20,000 సంపాదించడానికి చాలా రకాలైనటువంటి అవస్థలకి గురవుతూ ఉంటాం, చాలా కష్టపడుతూ ఉంటాం. మీరు ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, మనందరం కూడా ఈ భూమిపైన ఉన్నందుకు సర్వైవల్ కావాలి. సర్వైవల్ కావాలంటే ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వాలి. తప్పు చేయకోకుండా, అన్యాయంగా కాకోకుండా, అక్రమంగా కాకుండా, నీతిగా నిజాయితీగా మనము డబ్బు సంపాదించడంలో తప్పేం లేదు. కాబట్టి పని లేదు లేదు లేదా నాకు Job రాలేదు అని నిష్ఠూర పడేదానికన్నా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండడం మంచిది.